భారతదేశ మొట్టమొదటి పౌరురాలు Rashtrapati ద్రౌపది ముర్ము ఈ నెల 20న అంటే రేపు బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లిలో పర్యటించనున్నారు. శీతాకాల విడిదిలో భాగంగా 18న అంటే నిన్న హైదరాబాద్ చేరుకున్న ద్రౌపది ముర్ము రేపు అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు పోచంపల్లిలో పలు కార్యక్రమాలలో ఆమె హాజరు కానున్నారు. అయితే ఇందుకోసం అక్కడ జిల్లా కలెక్టర్తో సహా ఉన్నతాధికారులు ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం, ఆమె సందర్శించనున్న స్టాల్స్, అదేవిధంగా సందర్శించనున్న మగ్గాలు, మాట్లాడనున్న ఎవరైతే అవార్డు గ్రహీతలు ఉన్నారో వారందరినీ ఇప్పటికే సిద్ధం చేయడంతో పాటు అక్కడ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసేయడం జరిగింది. ఓవైపు రెవెన్యూ అధికారులు, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి అయితే మనం పోచంపల్లిలో చూసుకోవచ్చు. అయితే శీతాకాల విడిదిలో భాగంగా విచ్చేసిన ఆమె పోచంపల్లిలో మొట్టమొదటగా 11:10కి ఆమె హైదరాబాద్ నుంచి బయలుదేరి 12:10కి చేనేత కార్మికులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇది పోచంపల్లిలో కార్మికులతో నిర్వహించిన అనంతరం అక్కడ ఉన్న మగ్గాలను, ఆ మగ్గాలు అంటే చేనేత పరిశ్రమ ఎలా నడుస్తుంది, చేనేత పరిశ్రమకు ఉపయోగించే వస్తువులు, అదేవిధంగా పరికరాలు, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆమె రేపు సందర్శించనున్నారు. అదేవిధంగా పద్మశ్రీ సంత్ కబీర్ జాతీయ అవార్డులు అందుకున్న ఒక 16-17 మంది అక్కడ కార్మికులు, అదేవిధంగా ఈ చేనేత అభ్యున్నతి కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. వారితో కూడా రేపు ముఖాముఖిగానుంది. దాదాపు వీళ్ళు ఎంతమంది అంటే 10 మందితోటి 16 మందిని ఇప్పటికే ఎంపిక చేశారు. వీరి లిస్ట్ అంతా ఢిల్లీ కార్యాలయానికి పంపించారు. ఇప్పటికే అధికారులు కావచ్చు, అక్కడున్న సంఘాల ప్రతినిధులు కావచ్చు, ఈ 16 మంది డీటెయిల్స్ మొత్తం ఢిల్లీకి పంపించారు. వీరిని జాతీయ అవార్డులకు శ్రీ సంత్ కబీర్ జాతీయ అవార్డుకు సిఫారసు చేశారు. అయితే వీరు మొత్తం 16 మంది ఉన్నారు. దాదాపు వీరితో 10 మందితో రేపు రాష్ట్రపతి ముర్ము ముఖాముఖి అయి వారితో పలు అంశాలపై మాట్లాడనుంది. అయితే చేనేత కార్మిక రంగంలో సమస్యలున్నాయి, సాధక బాధకాలు ఉన్నాయి. కళను ప్రపంచానికి అంటే కళ్ళకు కనిపించే విధంగా తయారు చేసే ఒక కళా నైపుణ్యం కూడా చేనేతకు ఒక పెద్ద దిక్కు అని చెప్పొచ్చు భూదాన్ పోచంపల్లి. అంటే ఇక్కడి నుంచే ఈ వస్త్ర పరిశ్రమ, చేనేత వస్త్రాలు, అదేవిధంగా వివిధ రకాల డిజైన్లు, అత్యుత్తమ ప్రదర్శన అంటే ప్రదర్శించగలిగే అంత టాలెంట్ ఉన్న కార్మికులు కూడా అక్కడ ఉన్నారు భూదాన్ పోచంపల్లిలో. అయితే వీరందరితోటి రేపు రాష్ట్రపతి ముర్ము వారితో ప్రత్యేకంగా సమావేశంగా ఉన్నారు. అనేక అంశాలపైన చర్చించనున్నారు. వారి సమస్యలను కూడా ఆమె వింటారు రేపు. సో వారికి కూడా సమయం కేటాయించడం అయితే జరిగింది అధికారులు. వీరితో పాటు రేపు ఏదైతే ఈ పర్యటనలో దాదాపుగా అంటే ఈ చేనేత పరిశ్రమకు సంబంధించిన టాప్ లెవెల్లో ఉండే కొన్ని ఏమంటారు వాటిని విభాగాలు ఉన్నాయి. అంటే ఇందులో పుట్టపాక తేలియా రుమాళ్ళు, ఇక్కత్ చీరలు, పోచంపల్లి చేనేత చీరలు, అదేవిధంగా ముచ్చంపేట చీరలు, నారాయణపేట చీరలు, సిద్దిపేట గొల్లబామ చీరలు, గద్వాల చీరలు, ఇలా ప్రత్యేక స్టాల్స్ను వీటన్నిటి కోసం ఏర్పాటు చేసి వాటి ప్రత్యేకతను వివరించనున్నారు అక్కడున్న సంఘాల ప్రతినిధులు, అదేవిధంగా కార్మికులు, చేనేత కార్మికులు ఎవరైతే చేనేతనే నమ్ముకొని జీవనం సాగిస్తున్నారో వారు వీటి ప్రత్యేకతలు, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఆ పేరులోనే చూడొచ్చు మనము సిద్దిపేట గొల్లబామ చీరలు అంటే ఈ పేరులోనే ఇంత విశిష్టత, ఇంత వెరైటీ ఉన్నప్పుడు ఆ ఆర్ట్లో కూడా అదే కనిపిస్తుంది రేపు. అంటే వీటన్నిటిని వాటిని చూసి పరిశీలించే ప్రయత్నం అయితే రేపు జరుగుతుంది. సో అదేవిధంగా చేనేత జౌళి శాఖ అధికారులతో కూడా ప్రత్యేక సమావేశం నిర్వహించి వీరికి ఉన్న సాధక బాధకాలు ఏంటి కూడా అడిగి తెలుసుకునే సమావేశం అయితే ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. వీటిపైన రాష్ట్రపతి ముర్ము మొత్తానికి రేపు ఒక కనీసం 3-4 గంటలు ఆ కార్మికులతోటి ఆ కార్మిక రంగాల పైన ఆమె విశ్లేషించేందుకు, వాటిని అధ్యయనం చేసేందుకు కూడా ఇక్కడ సమయం గడుపుతారని మాత్రం మనకు తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి జిల్లా పోలీస్ అధికారులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ నేతృత్వంలో బందోబస్తు, అదేవిధంగా పూర్తిగా ఏవైతే స్టాల్స్ అక్కడ బాంబ్ స్క్వాడ్, ఇతరత్ర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా కలెక్టర్తో సహా పూర్తిగా అక్కడ ఆ జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడ పనిచేస్తుంది. సో ఇప్పటికే అక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. రేపు 11:10 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరిన ముర్ము ప్రత్యేక కాన్వాయ్లో పోచంపల్లికి చేరుకుంటారు. సో పోచంపల్లికి చేరుకున్న సమయం నుంచి అంటే 12:10 నుంచి ఫుల్ బిజీగా షెడ్యూల్ గడపనుంది కార్మికులతోటి, అవార్డు గ్రహీతలతోటి, సంఘాల నాయకులతోటి, చేనేత జౌళి శాఖ అధికారులతోటి. ఇలా మొత్తం రేపు అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లికి ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఇది చిన్న కుటీర పరిశ్రమ అని చెప్పుకోవచ్చు. అంటే దీన్ని ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే చేనేత అనేది తెలిసింది అనేక విధాలుగా, అనేక రూపాలుగా, అనేక అంటే అగ్గిపెట్టెలో చిన్న అంటే ఒక అగ్గిపెట్టెలోనే చీరను తయారు చేసిన ఘనత ఇక్కడి ప్రజలకు, ఇక్కడి కళకు ఉంది. సో వీటన్నిటిని మరొకసారి దేశవ్యాప్తం చేసేందుకు రేపు ముర్ము ఏదైతే పర్యటన ఉందో ఇది ప్రత్యేకతనైతే సంతరించుకుంటుంది. ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసిరు. ఇంకా రేపు ఉదయం నుంచి పోచంపల్లి మొత్తం రాష్ట్రపతి ముర్ము పర్యటనతోనే బిజీ బిజీగా ఉంది. సో ఇక్కడ రేపు ముర్ము రాకతోటి అక్కడున్న కొందరి సమస్యలు, అదేవిధంగా ఈ మెటీరియల్కు సంబంధించిన కొన్ని సబ్సిడీలు ఇవ్వాలని ఇప్పటికే చేనేత సంఘాలు, అదే చేనేత కార్మికులు కోరుతున్న పరిస్థితి ఉంది. వారికి ఏమైనా అంటే కొంత వారికి ఊరటనిచ్చే అంశాలు ఏమైనా రాష్ట్రపతిగా ఆమె ఏమైనా ప్రకటిస్తారా అనే విషయాలను వేచి చూడాలి. సో ఇది మొత్తానికి రేపు రాష్ట్రపతి పర్యటనకు సంబంధించిన వివరాలు. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, పోచంపల్లి నుంచి.